హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు స్వర్గానికి దారి. ఈ కథను రచించిన వారు బూర్లె నాగేశ్వరరావు గారు. మంగళాపురం గ్రామాన్ని చేరబోతున్న చిన్నడికి ఒక విచిత్రం కనిపించింది. ఊరు బయట రకరకాల పంట పొలాలలో దమ్ము కొంచెం కూడా లేక నేల నెర్రెలు విచ్చుతున్నది. పైర్లు ఎండిపోతున్నాయి. కానీ వాటిని ఆనుకొని ఉన్న చెరువు నిండా నీరు ఉన్నది. మరికొంత ముందుకు పోయి చిన్నడు ఇంకొక విడ్డూరం చూశాడు. ఒక పెద్ద తోపులో చింత, మామిడి మొదలైన చెట్లకు పాదులు తవ్వి కొందరు మనుషులు నీరు పెడుతున్నారు. ఈ ఊరి వాళ్లకు మతుల్లేవా అనుకుంటూ చిన్నడు పొలాల్లో ఉన్న మనుషుల దగ్గరికి పోయి, ఒక పక్క పంట పొలాలు నీరు చాలక ఎండిపోతుంటే ఇంకో పక్క మహావృక్షాలకు నీరు పెడుతున్నారేంటి? చెరువులో అంత నీరుండగా పొలాలు ఎండిపోవలసిన కర్మ ఏం పట్టింది అని అడిగాడు. చెరువులో నీళ్లు మా పొలాలకెలా వస్తాయి బాబు? చెరువు జమీందారిది, పొలాలు మావి. ఆ చింత చెట్లు మామిడి చెట్లు కూడా జమీందారువే. వర్షం కురిస్తేనే గాని మా పొలాలు పండవు, ఏం చేయాలి అన్నారు రైతులు. చిన్నడికి ఒళ్ళు మండిపోయింది. మీరు వట్టి వెర్రివాళ్ళలా ఉన్నారు. చెరువు జమీందారుదైతే అందులో ఉన్న నీరు అతని తాత పంపిస్తున్నాడా అని చిన్నడు అడిగాడు. జమీందారు తాతకేం బాబు, మహాదాత. మా పొలాలు తడిసినాకనే తన పొలాలకు నీరు పెట్టుకునేవాడు. ఒక్కొక్కసారి పాపం తన పొలాలు ఎండిపోయినా చూస్తూ ఊరుకునేవాడు. ఆ రావు బహదూర్ కొడుకు రాజారాం బహదూరు తన పొలాలకు చాలగా మిగిలిన నీరు మమ్మల్ని పెట్టుకొని ఇచ్చేవాడు. ఇప్పుడు ఉన్న జమీందారు ఆయన కొడుకు. ఈయన గారి హయాంలో ఎలా ఉన్నది నువ్వు చూస్తున్నావుగా, చుక్క రానివుడు. మా బతుకులు చింత చెట్ల కన్నా హీనమైపోయాయి అన్నారు రైతులు. ఈ మాటలు వింటుంటే చిన్నడికి కడుపులో దేవినట్లయింది. వాడు 2 రోజులు ఊళ్ళో ఉండి జమీందారు గురించి వాకబు చేశాడు. జమీందారు ప్రవర్తనకు ప్రత్యేకమైన కారణం ఏమీ లేదు. అతనికి ఇంగిత జ్ఞానం తక్కువ, మూర్ఖపు చాదస్తం ఎక్కువ. నయానో భయానో జమీందారు వైఖరి మార్చి ఊరి వాళ్లకు ఉపకారం చేయవచ్చునని చిన్నడు అనుకున్నాడు. తన చెరువు నీళ్లు దొంగచాటుగా రైతులు తమ పొలాలకు పెట్టుకుంటున్నారేమోనన్న అనుమానంతో జమీందారు ప్రతిరోజు చెరువు గట్టుని వెళుతూ ఎండిపోతున్న రైతుల పొలాలని, పచ్చగా ఉన్న తన పొలాలని తిలకిస్తూ ఆనందించేవాడు. ఒకరోజు జమీందారు వచ్చే వేళకు చిన్నడు కాషాయ వస్త్రాలు, గడ్డాలు, మీసాలు, మెడలో రుద్రాక్షలు ధరించి మొలలోతు నీటిలో నిలబడి చెంబుతో చెరువు నీరు ముంచి తీసి పరీక్షించి తిరిగి ఒలకపోస్తూ కనిపించాడు. అతను చేస్తున్న పని చూసి జమీందారు ఆశ్చర్యపోయాడు. ఎంతసేపటికి చిన్నడు నీరు తీసి చూసి ఒలకపోయటం మానకపోయేసరికి కుతూహలం కలిగి జమీందారు చిన్నడు సమీపించి కొంచెం పరిహాసంగా, ఏయ్ సన్యాసి, ఏమిటి నీళ్లలో దేవులాడుకుంటున్నావు? ఏం పారేసుకున్నావు అందులో అని అడిగాడు. సన్యాసి చిరునవ్వుతో, అవును బాబు, చెంబెడు కొత్త నీటి కోసం వెతుకుతున్నాను. కానీ ఈ చెరువులో చాలా భాగం పాత నీరులాగానే ఉంది. ఆ లోకం నుంచి నడిచి వచ్చిన నా శ్రమంతా వృధా అయిపోయింది. ఎందుకంటే ఆకాశంలో వేలాడుతున్న ఒక పాపిని ఈ చెరువులోని కొత్త నీటితో స్వర్గానికి పంపవలసి ఉన్నది అంటూ వెళ్ళిపోబోయాడు.
జమీందారు కుతూహలము కంగారుగా మారింది. అతడు చిన్నడిని వెళ్ళిపోనీయకుండా, అయ్యా, ఆకాశంలో పాపి వేలాడటమేమిటి? కొత్త నీరేమిటి? ఆ పాపికి ఈ చెరువుకి ఏమిటి సంబంధము? మీరు ఆ లోకం నుంచి నడిచి రావటమేమిటి? దయచేసి విపులంగా చెప్పండి అన్నాడు. దానికి చిన్నడు ఇలా చెప్పాడు. నేను పరలోకవాసిని, స్వర్గం నుంచి వస్తున్నాను. ఈ చెరువు యజమాని రామచంద్ర బహదూరు అటు స్వర్గానికి ఇటు నరకానికి కాకుండా ఆకాశంలో వేలాడుతూ హైరానా పడిపోతున్నాడు. స్వర్గంలో ఉన్న అతని తండ్రి రావు బహదూరు తన కొడుకు దుస్థితికి విచారపడి ఈ చెరువులో ఉండే కొత్త నీరు చెంబుడు తెచ్చి ఆ పాపి మీద చల్లినట్లయితే అతను స్వర్గానికి రావచ్చునని దేవతల అనుమతి పొంది ఆ పని చేయటానికి నన్ను పంపాడు. కానీ ఇప్పటి జమీందారు మహాపాపిలా ఉన్నాడు. చెరువు కింది పొలాలు ఎండిపోతున్నా గత సంవత్సరపు నీరంతా చెరువులోనే నిలవ చేశాడు. ఈ పాపిగతి ఏం కానున్నదో మరి. జమీందారు భయంతో కంపించిపోతూ, అయ్యా, ఈ చెరువు నీటిలో అంత మహత్తు ఉన్నదా అన్నాడు. దీని మహత్తు నీకు తెలీదు. ఇందులోకి వచ్చే నీటిలో హిమాలయ పర్వతాల పవిత్ర జలం కలుస్తుంది. అందుకే చచ్చిపోయిన ఇద్దరు జమీందారుల పాపపుణ్యాలు దీని మీద ఆధారపడి ఉన్నాయి. రావు బహదూర్ హయాంలో ఆయన ఇందులోని నీళ్లు రైతుల పొలాలకిచ్చి మిగిలిన నీరే తన పొలాలకు పెట్టుకునేవాడు. తన పొలాలు పండకపోయినా రైతుల పొలాలు పండితే చాలుననుకునేవాడు. బతికినన్నాళ్లు ధర్మదాతగా పేరు పొంది చనిపోయిన తర్వాత ఉత్తముడుగా స్వర్గానికి వచ్చాడు. తర్వాత అతని కొడుకైన రామచంద్ర బహదూరు స్వార్థపరుడు. తన కడుపు నిండినాకనే ఇతరులను తిననిచ్చే స్వభావం కలవాడు. తన పొలాలకు నీరు సరిపడితేనే ఇతరుల పొలాలకు ఇచ్చేవాడు. ఆ కారణం చేత అతను స్వర్గానికి కాకుండా నరకానికి కాకుండా మధ్యలో వేళ్లాడుతున్నాడు. రావు బహదూరు ఉత్తముడు, రామచంద్ర బహదూరు మధ్యముడు, ఇప్పుడున్నవాడు అధముడు అన్నాడు. వెంటనే జమీందారు చిన్నడి కాళ్ల మీద పడి, నేనే బాబు ఆ అధముణ్ణి, నేను స్వర్గానికి వెళ్లే ఉపాయం చెప్పు అన్నాడు. చిన్నడు జమీందారును లేవనెత్తి, భయపడకు, పాపభీతి ఉంటే చాలు, అన్ని పాపాలు పోతాయి. నేను చెప్పినట్లు చేశావంటే నువ్వే కాకుండా నీ తండ్రి కూడా స్వర్గానికి వెళ్ళగలడు. చూడు, మీ తాత చేసిన పుణ్యము అతన్ని స్వర్గానికి లాగుతుంటే నువ్వు చేసిన పాపము అతని నరకానికేసి లాగుతున్నది. ఇప్పుడు నువ్వు ఎన్నో పుణ్యకార్యాలు చేస్తే గాని మీ తండ్రికి నీకు విమోచనం కలగదు. గతాన్ని మర్చిపోయి కొత్త జీవితం ప్రారంభించు. ఈ చెరువులో నీరు రైతుల పొలాలకి విడుదల చెయ్యి అన్నాడు. తర్వాత త్వరలోనే జమీందారు ధర్మదాతగా పేరు తెచ్చుకున్నాడు. అతడి చెరువులో ఏటా కొత్త నీరే ఉంటూ వచ్చింది. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు గాత్ర పరీక్ష.
పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ ప్రపంచంలో దేని విలువ నిర్ణయించటము అసాధ్యమనిపిస్తుంది. మాట వరుసకు నీ శ్రమ విలువ ఎంత? విలువలు నిర్ణయించే బాధ్యత అతీత శక్తులకు వదిలినా ఫలితం శూన్యమనటానికి నిదర్శనంగా నీకు సంగీత ప్రియుడైన కాంతివర్మ అనే రాజు పొందిన వింత అనుభవం చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. వసంత దేశాన్ని ఏలిన కాంతివర్మ అమితమైన సంగీత ప్రియత్వం కలిగినవాడు. అతను రోజూ సంగీతం విని ఆనందించాలనుకునేవాడు. అయితే ఆయన ఒకరోజు పాడినవాడి చేత మళ్ళీ పాడించేవాడు కాదు. కారణము, ఎవరి పాట విన్నా అందులో ఏదో ఒక లోపం ఉందనిపించేది. ముఖ్యంగా పాడేవాడి గాత్రం శ్రావ్యంగా ఉండాలి. కానీ ఎవరి కంఠము ఎంత శ్రావ్యంగా ఉన్నదనే విషయము రాజుగారు గాని సభికులు గాని నిష్కర్షగా నిర్ణయించలేకపోయేవాళ్ళు. రోజు పాట కచేరీ జరుగుతూనే ఉన్నాయి. రోజుకొక కొత్తవాడు వచ్చి పాడుతూ ఉన్నాడు. కొన్ని కంఠాలు మరీ దుర్భరంగా ఉండి రాజును సభికులను చాలా బాధపెట్టేవి. అయినా రాజు తన సంగీత ప్రియత్వాన్ని వదులుకోలేకపోయేవాడు. ఇలా ఉండగా ఒక రాత్రి కాంతివర్మకు కలలో సరస్వతీదేవి కనిపించి, దక్షిణంగా అరణ్యాల్లోనికి వెళితే ఒక మర్రి చెట్టు క్రింద ఒక మహిమగల వీణ ఉన్నది, దాన్ని తెచ్చుకో. దానివల్ల ఉపయోగమేమిటంటే దాన్ని ఎదురుగా పెట్టుకొని ఎవరైనా పాడితే వారి కంఠస్వరం ఎలా ఉన్నది అది చెబుతుంది. అంతేకాదు, పాడిన వాళ్ళు తమ కంఠస్వరానికి అనుగుణమైన రూపం కూడా పొందుతారు అని చెప్పి అదృశ్యమైంది. అది కళ అని నిద్రలేచినాక గాని కాంతివర్మకు తెలియలేదు. అయినా ఆ కల ఎంత వాస్తవంగా తోచిందంటే మర్నాడు అతను కలలో దేవి చెప్పిన ప్రకారమే అరణ్యంలోకి వెళ్ళి మర్రి చెట్టును సులువుగానే కనుక్కున్నాడు. దాని కింద వీణ ఉండనే ఉన్నది. అతను వీణను తీసుకుని తిరిగి వచ్చి దానిని పుష్పాలతో పూజించి సంగీత సభ జరిగే చావడిలో మధ్యగా ఉంచాడు. ఆ రోజు మొదలు రాజుగారి సముఖాన పాడటానికి వచ్చిన వాడికి ఆ వీణ గురించి చెప్పడం జరిగింది. పాడినవాడి కంఠం గురించి వీణ తన అభిప్రాయం చెబుతుంది. అది చెప్పే అభిప్రాయానికి అనుగుణమైన రూపు పాడినవాడికి వచ్చేస్తుంది. ఈ హెచ్చరికను అర్థం చేసుకోకనో లక్ష్య పెట్టకనో మొదట పాడిన వాణ్ణి గురించి వీణ గార్ధబ స్వరము అన్నది. వెంటనే ఆ గాయకుడు గాడిదగా మారి ఓండ్ర పెడుతూ సభ నుంచి పారిపోయాడు. ఇది జరిగిన తర్వాత 3 రోజుల పాటు గాయకులు వీణకు భయపడి పాట కచేరీ చేయ సాహసించలేదు. కానీ నాలుగో రోజు ఎక్కడి నుంచో గానకళా కోవిద బిరుదాంకితుడు ఒకడు వచ్చి వీణ ముందు పాడాడు. అతను ఆపగానే వీణ గేదె గొంతు అన్నది. వెంటనే గానకళా కోవిదుడు దున్నపోతుగా మారి అరుస్తూ పరిగెత్తిపోయాడు. ఆ మర్నాడు మరొకడు వీణ తనకు ఆక్షేపణ చెప్పలేదనుకొని సాహసించి పాడాడు. కుక్క కంఠం అన్నది వీణ. వెంటనే ఆ పాడినవాడు కుక్కగా మారి మురుగుతూ సభ నుంచి పారిపోయాడు.
ఇదంతా చూస్తుంటే రాజకుమారి కలకంటికి మండుకొచ్చింది. ఈసారి ఆమె వీణ ముందు కూర్చొని పాడింది. ఆమె కంఠము చాలా మధురమైంది కావటం చేత చాలా కాలానికి సభికులు ఆమె పాటతో తన్మయులయ్యారు. ఆమె పాట పాడగానే వీణ కోకిల స్వరం అన్నది. వెంటనే రాకుమారి కోకిలుగా మారి కూస్తూ అక్కడి నుంచి ఎగిరిపోయింది. సభలో అందరికీ పట్టలేని ఆగ్రహావేశం వచ్చింది. అందరూ వీణ మీద పడి దాన్ని విరిచి విరిచి చిన్న చిన్న పేళ్లుగా చేసేశారు. అప్పటికీ కోపం తీరక రాజు ఆ పేళ్లను కాల్చి బూడిద చేశాడు. వెంటనే వీణ మూలంగా రూపాలు మారిపోయిన వారందరికీ యథారూపాలు వచ్చాయి. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, సాక్షాత్తు సరస్వతీదేవి ప్రసాదించిన వీణ వలన సంగీత ప్రియుడైన రాజుకు కించిత్తు ఉపయోగకరం లేకపోగా దాని మూలంగా ఇంత అనర్థం జరగటానికి కారణమేమిటి? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల బద్దలైతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, కాంతివర్మను సంగీత ప్రియుడు అనటానికి ఆధారం కనపడదు. అతని సంగీత లోలత్వము వ్యసనము అని తోస్తుంది. మద్యానికి అలవాటు పడి మానలేనివాడు ఏది దొరికితే అది తాగినట్లుగా కాంతివర్మ పాడతానని వచ్చిన ప్రతివాడి చేత పాడించుకొని బాధైనా పడ్డాడు కాని మంచి సంగీతమే వింటానని తీర్మానించుకోలేదు. సంగీత ప్రియుడు మంచి సంగీతమే వింటాడు. అతనికి కలలో కనిపించింది నిజంగా సరస్వతీదేవి అయిన పక్షంలో ఆమె అతనికి జ్ఞానోదయం కలిగించటానికే ఆ వీణను ఇచ్చిందనుకోవాలి. ఎందుకంటే కంఠ మాధుర్యాన్ని నిర్ణయించటానికి రసజ్ఞుడైన వాడి చెవి కన్నా గొప్పది లేదు. పాటలోని శ్రావ్యత్వాన్ని కొలవటానికి కృత్రిమ సాధనాలు పనిచేయవు. చివరకు కాంతివర్మకు ఆ సంగతి తెలిసి వచ్చి ఉండాలి అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ, కథ పేరు పగ. ఇది 25 ఏళ్ల నాటి చందమామ కథ. పూర్వము నేపాళ దేశానికి సమీపంలో శాక్యరాజ్యం ఉండేది. శాక్యరాజ్యానికి ముఖ్య పట్టణము కపిలవస్తు నగరం. ఈ శాక్యులు ఆనాటి కోసల దేశపు రాజైన ప్రసేనజిత్తుడికి లోబడి ఉండేవాళ్ళు. అలా లోబడి ఉన్నప్పటికీ జాతి గౌరవం పాటించే స్వభావం కలవాళ్లు కనుక ఇతర జాతులతో వివాహ సంబంధాలు పెట్టుకునేవారు కాదు. కోసలరాజుకి బుద్ధ భగవానుడంటే అపరిమితమైన భక్తి. బుద్ధుడు శాక్య వంశస్థుడు కావటం చేత భగవానుడితో ఇంకా దగ్గర సంబంధం పెట్టుకోవాలనే సంకల్పంతో శాక్యవంశ స్త్రీనే తన పట్టపురాణిగా చేసుకోవాలని కోసలరాజు ప్రసేనజిత్తుడు నిశ్చయించుకున్నాడు. తన నిశ్చయాన్ని దూతల ద్వారా శాక్యులకు తెలియచేసి కన్యాదానం చేయమని కోరాడు. శాక్యులకు గట్టి చిక్కు వచ్చి పడింది.
కోసలరాజు ఇష్టప్రకారం చేయకపోతే తమకు నాశనం తప్పదు. చేద్దామంటే వారి సాంప్రదాయానికి విరుద్ధం. సభలు చేశారు, చర్చలు జరిగినాయి. అప్పుడు మహానామ అనే అతను, మీరేమీ విచారపడకండి, నా కుమార్తె అయిన వాసవ క్షత్రియ దాసికి పుట్టిన పిల్ల, లక్షణవతి, ఆమె శాక్య యువతే అని చెప్పి కోసలరాజు వద్దకు పంపుదాము అని చెప్పాడు. ఇందుకు అందరూ ఒప్పుకున్నారు. ఆపద తొలగింది కదా అని సంతోషించారు. కోసల రాజ్యపు దూతలను మహానామ పిలిచి, మేము కన్యాదానం చేస్తున్నాం, మీరు ఈ అమ్మాయిని మీ దేశానికి తీసుకొని పోవచ్చును అని చెప్పాడు. అయితే వంశమర్యాదలలో శాక్యులు చాలా పట్టుదల కలవారని దూతలకు తెలుసును. ఇప్పుడు వారు ఇలా సులభంగా ఒప్పుకోవడంతోనే వాళ్లకు సందేహం కలిగింది. ఈ కన్య శాక్య కన్య అయి ఉండదు, తమను మోసగిస్తున్నారు అని దూతలు అనుమానించారు. సరే, మీతో పాటు ఒక కంచంలో భోజనం చేసే అమ్మాయి అయితేనే మేము తీసుకుని వెళ్తాము, లేకపోతే లేదు అని దూతలు పరీక్ష పెట్టారు. శాక్యులకు మళ్లీ చిక్కు వచ్చింది. మళ్లీ ఆలోచించారు. కోసలరాజు దూతలను ఏదో ఒక విధంగా మోసం చేసి పంపాలి అని నిశ్చయించుకొని వారు ఒక వ్యూహం పన్నారు. ఆ రోజున మహానామ భోజనానికి కూర్చున్నాడు. కొంచెం ఎడంగా దూతలు కూర్చున్నారు. మహానాముడు ఒక దాసీని పిలిచి, అమ్మాయిని తీసుకురా, నాతో పాటు భోజనం చేస్తుంది అన్నాడు. నిమిషంలో వాసవ వచ్చి తండ్రితో పాటు ఆయన కంచం ముందే కూర్చుంది. మహానాముడు ఒక ముద్ద నోటిలో పెట్టుకున్నాడు. వాసవ క్షత్రియ అయినా కూడా ఆయన కంచంలో చేయి పెట్టింది. రెండో ముద్ద తీయబోతున్నాడు. ఇంతలో ఒక భటుడు వచ్చి ఒక ఉత్తరం చూపించి, ప్రభు, అవంతి రాజుగారు ఈ ఉత్తరం పంపారు, ఉన్న పాటున సమాధానం తెమ్మన్నారు అని చెప్పాడు. మహానాముడి కుడి చెయ్యి కంచంలోనే ఉంది. ఎడమ చేతితో ఉత్తరం తీసి చదువుతూ, నువ్వు తింటూ ఉండమ్మా అన్నాడు. వాసవ తింటూ ఉంది. అతను అతి శ్రద్ధతో ఉత్తరం చదువుతూనే ఉన్నాడు. కూతురు భోజనం కాగానే తండ్రి కూతురు లేచి చేతులు కడుక్కున్నారు. కోసలరాజు దూతలు ఇందులో ఉన్న కిటుకు తెలుసుకోలేకపోయారు. వాసవ ఆ మహానాముడి స్వంత కూతురే అని నమ్మారు. శాక్యులు చాలా సంతోషించారు. మహానాముడు ఎంతో వైభవంగా కుమార్తెను కోసలకు పంపించాడు. కోసలరాజు సంతోషించి వాసవని పట్టపురాణిగా చేసుకున్నాడు. కొన్నాళ్ళకి వాసవ క్షత్రియ కొడుకును కన్నది. వానికి విరూఢవుడు అని పేరు పెట్టారు. విరూఢవుడు పెరిగి పెద్దవాడయ్యాడు. ఒకనాడు తల్లి వద్దకు వెళ్ళి, అమ్మా, పిల్లలందరూ వాళ్ళ తాతగారింటికి వెళుతున్నారు, నేను మా తాతగారింటికి వెళ్ళి వస్తాను అని సరదా పడ్డాడు. ఈ మాట వినేసరికి వాసవ క్షత్రియకు నెత్తిన పిడుగుపడినట్లయింది. వద్దని ఎన్నో విధాలా చెప్పి చూసింది. కానీ వద్దన్న కొద్దీ విరూఢవుడికి పట్టుదల ఎక్కువైంది.
చివరకు ఆమె కొడుకు ప్రయాణానికి ఒప్పుకుంటూ రహస్యంగా తన తండ్రికి ఒక జాబు రాసింది. నీ మనవడు కపిలవస్తుకు వస్తున్నాడు, వాడికి ఈ రహస్యం తెలియనీయకుండా ఉంచండి అని. విరూఢవుడు వస్తున్నాడని తెలియగానే నగరంలోని శాక్యులు వారి పిల్లలందరినీ దగ్గర దగ్గర పల్లెటూళ్ళకు పంపించి వేశారు. ఎందుచేతనంటే దాసీపుత్రుడైన విరూఢవుడికి శాక్యులెవరూ నమస్కారం చేయరాదని వాళ్ళ పట్టుదల. విరూఢవుడు కపిలవస్తు నగరం చేరుకున్నాడు. అతనికి స్వాగతం ఇవ్వటానికి శాక్యులంతా సభ చేశారు. అక్కడ అందరినీ వరుసగా రాజకుమారుడికి పరిచయం చేశారు. విరూఢవుడు ఒక్కొక్కరికే నమస్కరించాడు. కానీ శాక్యులలో ఒక్కరూ అతనికి తిరిగి నమస్కరించలేదు. విరూఢవుడికి ఇదంతా ఆశ్చర్యంగానే ఉన్నది. అతనికి శాక్యులు జాగ్రత్తగా విడిది భోజనాలు ఏర్పాటు చేశారు. కొన్నాళ్లుండి విరూఢవుడు మళ్లీ తన నగరానికి బయలుదేరాడు. అతని సైనికులలో ఒకడు విడిదిలో ఏదో వస్తువు మర్చిపోయి మళ్లీ వెనక్కి వెళ్ళాడు. అక్కడ ఒక అద్భుతమైన దృశ్యం అతని కంటపడింది. విరూఢవుడు కూర్చొని వదిలిన స్థలాన్ని ఒక దాసీది పాలతో కడిగి శుద్ధి చేస్తూ గొణుగుతున్నది. సైనికుడు ఆమె నుండి అసలు విషయం తెలుసుకున్నాడు. ఈ మాట తోటి సైనికులతో చెప్పాడు. కల్లోలం ప్రారంభమైంది. పోయి పోయి ఈ సంగతి విరూఢవుని చెవిన పడింది. అతనికి విపరీతమైన కోపం వచ్చింది. నేను కూర్చున్న స్థలాన్ని పాలతో కడిగి శుద్ధి చేశారు శాక్యులు. ఇది చాలదు, నేను రాజునై ఆ స్థలాన్ని శాక్యుల కంఠరక్తంతో శుద్ధి చేస్తాను, అప్పుడు గాని అది పవిత్రం కాదు అని ప్రతిజ్ఞ చేశాడు. విరూఢవుడు కోసల రాజ్యం చేరుకోగానే ఈ మాయ అంతా ప్రసేనజిత్తుడికి తెలిసింది. అతను ఉగ్రుడయ్యాడు. కానీ తనకు గురుదేవుడైన బుద్ధ భగవానునికి అపచారం చేసినట్లయితుందనే ఉద్దేశంతో శాక్యులకు హాని చేయవద్దన్నాడు కొడుకుతో. అయితే విరూఢవుడు తండ్రికి ఎదురు తిరిగాడు. కోసల రాజ్య సింహాసనం అలంకరించాడు. తను రాజుగాగానే ముందు శాక్యకులాన్ని నాశనం చేయాలని సంకల్పించుకున్నాడు. తల్లి అయిన వాసవ క్షత్రియ వద్దని కళ్ళనీళ్లతో బ్రతిమలాడింది. కానీ అతని మనసు మారలేదు. పెద్ద సైన్యంతో తరలి వెళ్ళి శాక్యులను ఎదిరించాడు. వారి దాడికి నిలవలేకపోయారు. ఏ కొసాన దయా జాలి అనేది లేకుండా విరూఢవుడు శాక్యులందరినీ నరికివేసి రక్తం ప్రవహింపజేశాడు. ఆ నెత్తురుతో తను శాక్యరాజ్యంలో ఇదివరకు కూర్చున్న స్థలాన్ని కడిగివేశాడు. ఈ విధంగా విరూఢవుడు తన పగ తీర్చుకున్నాడు. శాక్యకులము శాక్యరాజ్యము సర్వనాశనమైపోయినాయి. మరొక కథ పేరు వాడే వీడు. ఈ కథను రచించిన వారు ఎంవివి సత్యనారాయణ గారు. ఆనందుడు ఏ బాధ్యత లేకుండా గాలికి తిరుగుతూ ఉండటం చూసి ఒకనాడు తండ్రి నానా తిట్లు తిట్టాడు. ఆ రాత్రే ఆనందుడు కొంత డబ్బు కాజేసి ఇంటి నుంచి పారిపోయాడు. వాడు ఊళ్ళ వెంట తిరుగుతూ కొంతకాలానికి కాశీపట్నం చేరుకున్నాడు.
కాశీపట్నం వింతలు చూస్తూ తిరుగుతూ ఉండగా ఒకచోట బాట పక్కనే బిచాణా పరుచుకున్న మాంత్రికుడు ఒకడు కనిపించాడు. ఆనందుడు తన కేసు వింతగా చూడటం గమనించి ఆ మాంత్రికుడు చిరునవ్వుతో పలకరించి, బాబుగారు దక్షిణ దేశం నుంచి వచ్చినట్లున్నారు, మంత్రవిద్యలు చూస్తారా అంటూ ఒక చిన్న విద్య చేసి చూపాడు. ఆనందుడు ఆశ్చర్యపోయి నోరు తెరిచి కళ్ళు వెళ్ళబెట్టాడు. తమరు నాకు 5 రూపాయలు ఇచ్చినట్లయితే ఈ విద్య తమరికి చెప్పేస్తాను అన్నాడు మాంత్రికుడు. ఆనందుడికి ఆ విద్య నేర్చుకుంటే అందరూ తనను ప్రయోజకుడిగా గుర్తిస్తారనిపించింది. అతను మాంత్రికుడికి 5 రూపాయలిచ్చి ఆ కిటుకు తెలుసుకున్నాడు. ఇటువంటి విద్య చేతిలో ఉంటే ఇతరుల చేత పందెం కాయించి డబ్బు కూడా చేసుకోవచ్చునని ఆనందుడికి తోచింది. అతడు మర్నాడు అదే దారిని వస్తూ మాంత్రికుడు తన చుట్టూ చేరిన వారికి మరో విద్య చేసి చూపుతూ ఉండటం చూశాడు. అందరూ వెళ్ళిపోయాక ఆనందుడు మాంత్రికుడికి 10 రూపాయలిచ్చి ఈ కొత్త విద్య కూడా నేర్చుకున్నాడు. ఇలా ఆనందుడు 100 రూపాయల దాకా మాంత్రికుడికి ఇచ్చి కొన్ని విద్యలు నేర్చుకున్నాడు. ఇంతలో ఆనందుణ్ణి వాళ్ళ ఊరి వాళ్ళు కొందరు పట్టుకుని ఇంట్లో చెప్పకుండా వచ్చినందుకు మందలించి ఇంటికి తీసుకొని పోయారు. ఇల్లు చేరినాక ఆనందుడు తాను అప్రయోజకుడు కాడని నిరూపించడానికి తన సరంజామాతో రచ్చబండ వద్దకు చేరి నలుగురిని చేర్చి తన విద్యలు చూపి వాటిని ఇంకెవరన్నా చేస్తే 50 రూపాయలు ఇస్తానని, ప్రయత్నించి ఓడిన వాళ్ళు తనకు 5 రూపాయలు ఇవ్వాలని అన్నాడు. ఒకరిద్దరు అతనిలాగా విద్యలు చేయలేక 5 రూపాయలు ఇచ్చుకున్న తర్వాత ఎవరూ ప్రయత్నించలేదు. ఎప్పుడైనా ఇతర గ్రామాల వాళ్ళు వచ్చి 5 రూపాయలు పోగొట్టుకునేవాళ్ళు. అది చూసి ఆనందుడు తాను చేసే విద్యలు చేసి చూపిన వారికి 100 రూపాయలు బహుమానం ఇస్తానని ప్రకటించాడు. ఒకనాడు ఒక గడ్డం పెరిగిన తాత ఒకడు వచ్చి ఆనందుడు చేసిన విద్య తాను కూడా చేసి ఆనందుడి వద్ద 100 రూపాయలు బహుమానం పుచ్చుకొని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆనందుడు ఆ విద్య చేయటం మానేసి మరొక విద్య చేసి జనానికి చూపుతూ అలా చేసిన వారికి 100 రూపాయలు ఇస్తానని, చేస్తానని వచ్చి చేయలేని వారు తనకు 5 రూపాయలు ఇవ్వాలని అన్నాడు. మరుసటి రోజున ఎవడో బిచ్చగాడు వచ్చి ఆ విద్య చేసి 100 రూపాయలు గెలుచుకున్నాడు. ఆనందుడికి ఏడుపు వచ్చింది. డబ్బు పోవటం అటుంచి ఊళ్ళో వాళ్ల ముందు తన కీర్తి నీరుగారిపోతున్నది. అతడు తప్ప చేయలేడనుకున్న విద్యలు ముసలివాళ్లు బిచ్చగాళ్ళు సునాయాసంగా చేసేస్తున్నారు. అతను ఏ ప్రయోజనము కోరి డబ్బులు పోసి కాశీపట్నంలో ఈ మంత్ర విద్యలు నేర్చుకున్నాడో ఆ ప్రయోజనానికే ప్రమాదం ఏర్పడింది. ఆనందుడు లేచి బిచ్చగాడి వెంట చాలా దూరం పోయి ఊరు బయట వాణ్ణి కలుసుకొని, చూడు బాబు, ఈ విద్యను నువ్వు కాశీలో నేర్చుకున్నావా అని అడిగాడు. ఈ ముష్టి విద్యకు కాశీ వెళ్ళాలా అని బిచ్చగాడు అడిగాడు.
ఆనందుడికి ఆ కంఠధ్వని గుర్తుకు వచ్చింది. తనకు కాశీలో విద్యలు నేర్పిన మాంత్రికుడే ఈ బిచ్చగాడు. నిన్నటి గడ్డంవాడు కూడా వీడేనేమో. ఎవరు నువ్వు, నిజం చెప్పు అని ఆనందుడు వాడి కంఠం పట్టుకున్నాడు. వాడు ఆనందుడి పట్టు విడిపించుకొని, నేను కూటికి లేని స్థితిలో ముష్టి ఎత్తుకునే సాధనంగా ఈ విద్యలు నేర్చుకున్నాను. కానీ నీ వంటి ధనవంతుడికి ఈ విద్యలు ఎలా ఉపయోగపడతాయో చూడాలని నీ వెనకనే వచ్చాను. నీ తండ్రి బోలుడంత సంపాదించి పెట్టాడు గనక దానితో వ్యాపారం చేసుకుంటూ బతక్క నీకిదేం దుర్బుద్ధి అన్నాడు మాంత్రికుడు కోపంగా. ఆ మాటలతో ఆనందుడికి బుద్ధి వచ్చి వాడు తన తండ్రి వ్యాపారంలో తలదూర్చి గౌరవంగా బ్రతకటం నేర్చుకున్నాడు. మరొక చిన్న కథ. కథ పేరు కోతి పని. రామయ్య అనే వైద్యుడి వద్ద దామోదరుడు అనే స్నేహితుడు 1000 రూపాయలు చేబదులు పుచ్చుకొని పత్రము సాక్ష్యము లేనందున రామయ్య డబ్బు అడిగితే తాను బాకీ లేనని బొంకాడు. రామయ్య ఈ సంగతి చెబితే అతని భార్య, ఆ డబ్బు తిరిగి వచ్చే పద్ధతి మీ ఇష్టదైవం హనుమంతుడు చూసుకుంటాడులే అన్నది. రామయ్య తన డబ్బు మీద ఆశ వదులుకున్నాడని నిర్ధారణ చేసుకొని దామోదరుడు 1000 రూపాయలకు బంగారం కొని నగలు చేయమని గోవిందాచారికి ఇచ్చాడు. గోవిందాచారి బంగారం కాజేసి ఇత్తడి నగలు చేసి బంగారు పూత పూసి దామోదరుడికి ఇచ్చాడు. త్వరలోనే దామోదరుడు మోసం గ్రహించి అడిగితే, ఈ నగలు నేను చేసినవి కావు అన్నాడు గోవిందాచారి. ఆ డబ్బుతో ముత్యాలు స్థలం 1500కు బేరం చేసి గోవిందాచారి 1000 రూపాయలు ముందే ఇచ్చేశాడు. అతను 2 వారాల అవతల మిగతా 500 ఇవ్వబోతే, స్థలం ఖరీదు 2000 అని చెప్పానే అన్నాడు ముత్యాలు. ముత్యాలు వడ్డీ వ్యాపారం చేస్తూ ఉంటాడు. విశ్వనాథుడు అనేవాడు అతని దగ్గర 1000 రూపాయలు అప్పు పుచ్చుకొని ఆ రాత్రే ఊరు దేశము వదిలిపోతూ దొంగలకు చిక్కి డబ్బంతా పోగొట్టుకున్నాడు. దొంగలు అడవిలో ఒక మర్రి చెట్టు తొర్రలో ఆ డబ్బును దాచారు. వైద్యుడు రామయ్య మూలికల కోసము ఆ ప్రాంతంలో వెతుకుతూ ఉండగా ఒక కోతి మర్రి చెట్టు తొర్రలో నుంచి డబ్బు మూట తీసి అందులో ఆహారం ఏమీ లేదని తెలిసి రామయ్య సమీపంలో పడవేసింది. ఈ మూటలో రామయ్యకు 1116 దొరికాయి. అతనికి అతని భార్య చెప్పిన విధంగానే అతని ఇష్టదైవము ఆంజనేయుని సహాయంతో ఆ డబ్బులు దొరికినందుకు చాలా సంతోషించాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.